ప్రార్థన. సర్వోన్నత స్థలములపైన ఆసీనుడైన మా తండ్రి, సర్వ జగత్తును నీ యొక్క మహత్తుగల వాక్కు చేత సృష్టించిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. నీవు పరిశుద్ధుడైన ప్రకారము సమస్త ప్రవర్తన యందు మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆకాంక్ష కలిగి నీ మాటనే మేము విశ్వసించి నమ్మకముంచి మేము మా జీవితములను సాగించాలని మాకు తెలియజేస్తూ ఆ మాటలనే ఆజ్ఞలుగా, కట్టడలుగా, నియామక కాలాలుగా మాకు అనుగ్రహించిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్టి మాటలను మా హృదయంలో భద్రపరుచుకొని మా జీవితములకు వెలుగుగా ఉన్నటువంటి ఆ మాటలను తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు కొనసాగినట్లయితే తండ్రి, మేము కూడా పరిశుద్ధులముగా పవిత్రులముగా అవగలమని యెషువా మెస్సయ్య ద్వారా మాకు తెలియజేసి ఆయన మార్గి ఆయన తండ్రి నెరవేర్చినటువంటి మార్గములను మేము కూడా వెంబడించాలని తెలియజేసిన తండ్రి, అట్టి విధముగా మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తూ ఆయత్తపరుస్తున్నందులకే వేలాది స్తుతుల స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ నీవు కోరేటి ఆహ్వాలయం నా హృదయం బేగా నిశ్చయం. నీవు కోరేటి ఆహ్వాలయం నా హృదయం బేగా నిశ్చయం. నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నిత్యము నిన్ను స్తుతింతును, నిత్యము నిన్ను స్తుతింతును, నిత్యము నిన్ను స్తుతింతును, నిత్యము నిన్ను స్తుతింతును. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీ నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు తోడుండగా నాకు తెలివిలుండునా, చూస్తాను యాషువా, వెంబడిస్తాను నిన్ను యాషువా, వెంబడిస్తాను నిన్ను యాషువా, వెంబడిస్తాను నిన్ను యాషువా. రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఏడో అధ్యాయంలో నలుదిక్కుల నుండి ఉన్నటువంటి శత్రువుల నుండి దావీదునకు విజయము చేకూర్చిన తర్వాత అదోనే వారు దావీదుకు నెమ్మది కలుగ చేయగా ఆలోచిస్తూ, నేను దేవదారు మ్రానుతో కట్టినటువంటి నగరంలో నేను నివసిస్తున్నాను, కానీ హషేం వారి మందసము డేరాల్లోనూ మరియు మరి గుడారాల్లోనూ నివసిస్తూ ఉన్నది. కాబట్టి నేను ఆ మందసానికి ఏదన్నా ఒకటి చేయాలని నాతాను ప్రవక్తను పిలువనంపగా, నాతానికి ఈ విషయం చెప్పగా రాజా నాతాను అంటాడు, రాజా నీ దృష్టికి యుక్తమైనది చెయ్యి అని అని ఆ రాత్రి అక్కడ ఉండగా నాతాను ప్రవక్తకు దర్శనంగా వచ్చినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అదోనే వారు నాతాను ప్రవక్తలో తత్తో కలలో అంటూ ఉంటారు, నేను ఈ ఐగుప్తు నుంచి ఇజ్రాయేలును రప్పించిన నాటి నుంచి నేను డేరాల్లోనూ గుడారాల్లోనూ నివసిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైనా దేవదారు మ్రాను కర్రలతో నాకు ఒక మందిరము చెయ్యాలని మీకు కట్టించమని మిమ్మల్ని అడిగానా అని అన్నట్టుగా మరి కలలో నాతాను వారికి తెలియచేయగా, ఇదే విషయాన్ని మరి దావీదుకు తెలియపరచగా దావీదు వారు కట్టింతును అని ఆలోచన చేస్తూ ఉండగా, లేదు లేదు, నీ యొక్క సంతానమును నేను అభివృద్ధి చెందే చెందిస్తాను, నీ యొక్క సంతతికి రాజ్యాధికారాన్ని స్థిరపరుస్తాను, అతడు నాకు మందిరము కట్టించును అని అదోనే వారు క్లియర్గా తెలియజేస్తున్న సందర్భములో ఈ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదన్నా పని చేయాలి అన్నా, అదోనే వారి పని చేయాలి అన్నా అది ఆయన యొక్క ప్రమేయం, ఆయన యొక్క చిత్తం, ఆయన యొక్క కృప ఉంటేనే మనం చేయగలం. అంతేగాని నువ్వు నేను అనుకుంటే ఆ పని జరగదు. రాజు సహితము ఆయన కట్టాలని నిశ్చయించినా అది జరగదు. కాబట్టి మనము మనుషుల మీద ఆధారపడక సర్వసృష్టికర్త అయిన ఆత్మస్వరూపి అయిన లేకుంటే వాక్యమై ఉన్న ఆయనను మనం అనుసరించిన ఎడల, ఆయన యందు నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంచిన ఎడల మనము అనుకున్నది సకలము నెరవేరుతుంది, నెరవేర్చగలడు, సహాయం చేయగలడు తండ్రి. కాబట్టి అట్టి విధముగా మనము అందరము కూడా ఆత్మస్వరూపమైన తండ్రిని సత్యముతోనూ నీతితోనూ మనము అనుసరించుదుముగాక. ఆమేన్.